ప్రభునందు ప్రియమైన వార్లరా, విశ్వాసము ద్వారా, దేవుని యొక్క వాక్య ఖడ్గము ద్వారా, ప్రార్థన ద్వారా ఈ యొక్క అపవాది తంత్రములు, క్రియలు గ్రహించి వాడిని ఎదుర్కోగలము. అందువలన దేవుని శక్తి చేతనే కాపాడబడవలసిన వారమై ఉన్నాము. ఆ స్వాస్థ్యము మన కొరకైతే పరలోకమందు భద్రము చేయబడి ఉన్నది. అది ఎలా ఉంటుందో, ఎలాంటి మ్యాన్షన్స్, ఎటువంటి కిరీటాలు, ఎటువంటి బహుమతులు, ఎటువంటి ఆ భక్తుల సమూహముల మధ్య ప్రభు మనల్ని నిలబెట్టబోతూ ఉన్నాడో అనే విషయమే అద్భుతంగా ఉంటుంది. నా ప్రియమైన వార్లరా, మనము ఆ ప్రభు సన్నిధిలో ఎలా ఉండాలి అని ఆయన కోరుకుంటున్నాడు. ఎప్పుడూ మనము యోగ్యులముగా నిలబడతాము. మనము పరిశుద్ధులంగాను ఎలా ఉండాలండి? మనం పరిశుద్ధులంగాను, మనము నిందారహితులముగాను, ఆ ప్రభువును స్తుతించుటకు యోగ్యమైన రీతిలో మన యొక్క వస్త్రములను కడుగుకున్న వారమై, వస్త్రములను కడుగుకున్న వారమై ఉండాలి. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువు మనల్ని చూసినప్పుడు ఆయన ఎంతో ముచ్చట పడాలి, ఇష్టపడాలి. నా ప్రియులరా, మనల్ని మనము అలంకరించుకున్న వారమై, ఏ విధంగా తెల్లని వస్త్రములు ఉదుకుకున్న ఆ వస్త్రధారణతో, కళంకమైనను ముడత అయినను అటిది మరి ఏదైనను. ఎఫెసీలు 5:26. కళంకము కనబడకూడదు ఈ వస్త్రాల్లో, ముడత ఉండరాదు. చక్కని ఇస్త్రీ చేస్తే ఎలా ఉంటుందో అలాగా అట్టిది మరి ఏ కళంకము కనబడకూడదు. కానీ పరిశుద్ధమైనదిగా, నిర్దోషమైనదిగా, మహిమగల సంఘములో భాగస్వాములుగా, వాక్యమనే ఉదక స్నానము చేత మనము కడుక్కున్న వారమై, పవిత్రపరచబడిన వారమై, మనల్ని ప్రభువా నన్ను అంగీకరించు అని ఆ ప్రభువుకు రెండు చేతులెత్తి, హల్లెలూయా, రెండు చేతులెత్తి.